అందరికీ నమస్కారం. యువగళం పాదయాత్ర ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తి అయినది. కుప్పం నియోజకవర్గం నుంచి వరదరాజుల స్వామి పాదాభి వందనం చేసుకొని ప్రారంభించిన యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి పాదయాత్ర అక్కడ నుంచి ప్రారంభమైనది. ఈరోజు దినం జనవరి ఇరవై ఏడో తారీఖున రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రారంభించి కుప్పంలో ప్రారంభించి జరగడం జరిగింది. ఆ విధంగా ప్రారంభించిన తర్వాత చిత్తూరు జిల్లాలోనే, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇరవై ఆరు రోజులు పాదయాత్ర జరిగితే అందులో ఇరవై ఐదు కేసులు అప్పటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ పాదయాత్ర యువగళ బృందం మీద పెట్టడం జరిగింది. అందులో నారా లోకేష్ బాబు గారి పైన కూడా మూడు కేసులు పెట్టడం జరిగింది. అంటే పాదయాత్ర చేస్తే ఎక్కడ మా పునాదులు కదులుతాయో అని వైసీపీ ప్రభుత్వం భయముతో కనీసం మీటింగులు కూడా పెట్టుకోకుండా, సౌండ్ ఏ విధంగా లేకోకుండా ప్రచార రథ యాత్రను వాహనాన్ని కూడా సీజ్ చేసిన ఆ రోజు అరాచకం వహించిన పోలీసులు కేవలం ఒక స్టూల్ పెట్టుకొని స్పీచ్ ఇస్తామన్నా కూడా దాన్ని కూడా లేకోకుండా అక్కడ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పోలీసులు ఆ స్టూలు కూడా గుంజుకొని జరిగి భయభ్రాంతులు చేసి రాళ్ళు వేసి పాదయాత్ర జరుగుతున్న సమయాలలో ఎన్నెన్నో ఇబ్బందికరమైన సంఘటనలు చేయడం జరిగింది. ఆ విధంగా ఎన్ని సమస్యలు వచ్చినా అధిగమించి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు యువగళం ముందుకు కొనసాగుతూ వచ్చేసింది. వచ్చేస్తే ప్రారంభించిన రోజు నుంచి చిత్తూరు జిల్లా దాటేలోపు నూట ఎనభై నూట ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగితే అందులో మూడు ఎమ్మెల్సీ స్థానాలు క్లీన్ షిప్ చేసి తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇంకా మరింత ఊపుగా ప్రజలలోనూ యువతలోనూ ఒక ఊపు రావడంతో మరింత ఉద్భుతంగా జరగడం జరిగింది. ఏ కేసులు ఏమి అడ్డు చెప్పలేని పరిస్థితికి వచ్చారు, చేతులు ఎత్తేసారు. ఇంకా వైసీపీ ఎక్కడ గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను లోకేష్ బాబు గారు సెల్ఫీ తీసుకొని ఆయన ప్రజలకు చూపించడం జరిగింది. మా ప్రభుత్వంలో ఈ అభివృద్ధి జరిగింది చూడండి, ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే గారు ఇది ఏమేమి అరాచకాలు చేశారని వాళ్ళను ఎండగట్టడం కూడా జరిగింది. ఇవన్నీ పోతూ పోతే మొత్తం పైన రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర కొనసాగితే మొత్తం పూర్తిగా ఒక చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు, అదేవిధంగా తారకరత్న గారు చనిపోయినప్పుడు తప్ప నిలుపుదల చేయడము, ఇంకా ఏ ఒక్క రోజు జగన్మోహన్ రెడ్డి మాదిరి వీక్లీ హాలిడేస్ శనివారం ఆదివారము వీక్లీ హాలిడేస్ పెట్టుకొని ఆయన ఒక వినోదానికి పోయినట్లు పాదయాత్ర చేశాడు. కానీ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ, యువత కష్టాలు తెలుసుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలంటే ఏమి చేయాలని నారా లోకేష్ బాబు గారు అన్ని విధాలా ఆలోచించి ముందుకు పోవడం జరిగింది. అలా పోతే ఈ పాదయాత్రలో డెబ్బై ఏడు బహిరంగ సభలు పెట్టడం జరిగింది. నూట యాభై ఐదు ముఖాముఖి సభలు పెట్టుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన ఈ రాష్ట్రాన్ని, ఈ తెలుగుదేశం పార్టీని ఒక పాదయాత్ర జరిగినప్పుడు ముందు ఎలాగుండేదో ఆయన చేసిన తర్వాత యువతంతా బయటికి రావడం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో యువత ఐదేళ్లలో ఆ రోజుల్లో ఏమీ చేయలేని పరిస్థితి, ఉద్యోగాలు కల్పన లేక నారా లోకేష్ బాబు గారి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్ర అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు. అదేవిధంగా కడపలో ఒక బహిరంగ సభ పెట్టి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజుల్లోనే సూపర్ సిక్స్ పథకాలు ఈ ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మేము ఈ ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే ఆ నాలుగు లక్షల ఉద్యోగాలకు పునాదులుగా వేయడం జరిగింది. ఎందుకంటే ఇతర దేశాల నుంచి మనకు పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నారా లోకేష్ బాబు గారు చేసిన ఈ పాదయాత్రే తెలుగుదేశానికి ఒక ఆర్ట్ గుండె లాంటిదిగా పార్టీ రావడానికైతేమి, యువక యువత వాళ్ళ మనసులు పొందడానికి ఇవన్నీ జరగడం చాలా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు మర్చిపోలేని, ఈరోజు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.